వృషభ రాశి వారికి 2025 ఆగస్టు నెల 1 నుండి 10 తేదీ వరకు గ్రహాల స్థానాలను బట్టి కొన్ని ముఖ్యమైన విషయాలు ఇక్కడ ఉన్నాయి. వృషభ రాశి వారి జ్యోతిష్య అంచనాలు. ఈ కాలంలో వృషభ రాశి వారికి మిశ్రమ ఫలితాలు ఉండే అవకాశం ఉంది. వృత్తి, ఉద్యోగం. మీ వృత్తి గృహాధిపతి లాభస్థానంలో ఉండటం వల్ల మంచి ఫలితాలు ఉంటాయి. మీ కృషికి తగిన ఫలితం ఉంటుంది. ఉద్యోగస్తులకు ఇంక్రిమెంట్లు లేదా దీర్ఘకాలిక ప్రయోజనాలు కలిగే అవకాశాలు ఉన్నాయి. వ్యాపారం. వ్యాపార రంగంలో ఈ నెల కొంచెం బలహీనంగా ఉండవచ్చు, కాబట్టి జాగ్రత్తగా ఉండాలి. ఆర్థిక పరిస్థితి. మీ లాభ గృహానికి అధిపతి అయిన బృహస్పతి సంపద గృహంలో సంచరించడం వల్ల ఆదాయం పెరిగే అవకాశం ఉంది. అయితే ఈ కాలంలో ఆకస్మిక ఖర్చులు కూడా ఉండవచ్చు, కాబట్టి డబ్బు విషయంలో జాగ్రత్తగా ఉండాలి. కుటుంబం. కుటుంబ విషయాలలో సగటు కంటే మెరుగైన ఫలితాలు ఉంటాయి. తోబుట్టువులతో సంబంధాలు సగటుగా ఉంటాయి. గృహ వ్యవహారాలలో కూడా జాగ్రత్త వహించాలి. ప్రేమ, వివాహం. ప్రేమ సంబంధాల విషయంలో కొంచెం జాగ్రత్తగా ఉండాలి, ఎందుకంటే ప్రేమకు కారకుడైన గ్రహం యొక్క స్థానం అంత మంచిది కాదు. వైవాహిక జీవితంలో కొన్ని చిన్నపాటి సమస్యలు ఉండవచ్చు, కానీ మీ వివేకంతో వాటిని పరిష్కరించుకోగలుగుతారు. ఆరోగ్యం. ఆరోగ్యపరంగా ఈ నెల సగటు కంటే మెరుగైన ఫలితాలను ఇస్తుంది. అయితే మీకు ఇప్పటికే మూత్రపిండాల్లో రాళ్లు వంటి సమస్యలు ఉంటే ఈ సమయంలో మరింత జాగ్రత్తగా ఉండాలి. ప్రమాదాలు, సమస్యలు. ఆర్థిక, ఆకస్మిక ఖర్చులు పెరిగే అవకాశం ఉంది, కాబట్టి ఆర్థిక విషయాలలో ప్రణాళికతో ఉండాలి. కుటుంబ సంబంధాలు. కుటుంబంలో ముఖ్యంగా వైవాహిక జీవితంలో చిన్నపాటి విభేదాలు తలెత్తవచ్చు. ప్రేమ సంబంధాలలో జాగ్రత్త అవసరం. ఆరోగ్యం. ఇప్పటికే ఉన్న ఆరోగ్య సమస్యలు, ముఖ్యంగా మూత్రపిండాలు, తిరగబెట్టే అవకాశం ఉంది, కాబట్టి ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహించాలి. పరిహారాలు. వేప మొక్కకు తీపి నీటిని అందించండి. ఇది చాలా మంచి పరిహారంగా సూచించబడింది. ఆవులకు పచ్చిగడ్డి ఆహారంగా వేయడం ఆర్థిక సమస్యలను తగ్గించడంలో సహాయపడుతుంది. తరచూ విష్ణు సహస్రనామ స్తోత్రం చదువుకోవడం మంచిది. శివార్చన చేయడం కూడా శుభ ఫలితాలను ఇస్తుంది. శని దేవునికి నువ్వుల నూనెతో దీపారాధన చేయడం కూడా మంచిది, ముఖ్యంగా శని తిరోగమనం ఉన్నందున. మరిన్ని ఉపయోగపడే వీడియోల కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.